ఇంకో చూడండి, మేము అరకు వచ్చినాం. మహా Eastern Ghats Resorts, Araku Valley. Welcome to Araku Valley, happy customers, rest rooms. ఈ నెంబర్లు కూడా మీరు కాంటాక్ట్ నెంబర్లు యాడ్ చేసుకోండి. ఈ నెంబర్లు, ఫోన్ నెంబర్లు చాలా తక్కువ ఇక్కడ, చాలా తక్కువ. అరకుకు 2 కిలోమీటర్ల దూరాన. అయితే మేము ఫస్ట్ తప్పు చేసింది ఏంటంటే బొర్రగుహలు దిగినాం. బొర్రగుహలకు చూడడానికి 1 అవర్ 1.5 అవర్ పడుతుంది. మళ్ళీ బయటకు వచ్చినాక వీళ్ళు ఆటో వాళ్ళు ఫస్ట్ 1200 అన్నాడు ఒక అబ్బాయి. తర్వాత వీళ్ళంతా కలిసి కొంచెం డ్రామాలు చేస్తారు వాళ్ళు. అట్లా ఎవరు కూడా బొర్రగుహలు దేవకూడదు. ఉదయం కిరండూలు ప్యాసింజర్కి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా బొర్రగుహలు దేవకూడదు. వాళ్ళంతా అక్కడ మాఫియా నడుస్తుంది, ఒక మాఫియా. అట్లా 1500, 2000, 3000 అడుగుతున్నారు. మేము ఇప్పుడు 2024 అక్టోబర్ 7వ తారీఖున వచ్చినాం. అక్టోబరు చివరి వారంలో, నవంబర్ డిసెంబర్లో అరకు బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. చూడండి, మేము ఇక్కడ చిన్న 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 టెంట్లు ఉంటాయి, చిన్న చిన్నవి, చిన్న చిన్న డేరా లాంటివి ఉంటాయి. కేవలం 300, 400 మాత్రమే. ఈ నెంబర్లు కూడా మీరు ఫీడ్ చేసుకోండి. 9398172727 ఒకటి, 88855556656 ఒకటి, 9133111195, 888886656698. ఈ నెంబర్లు మీరు యాడ్ చేసుకోండి. మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చాలా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. తక్కువ బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్. అంతకు మీరు అరకులో దిగినా సరే, అరకు నుంచి మన బొర్రగుహల నుంచి తాటిగూడ వాటర్ ఫాల్ తర్వాతకి గాలికొండ వ్యూ పాయింట్, కాఫీ తోటల మధ్యలో అరకు వచ్చే రూట్లో ఉంటుంది. ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, ఈ రైలు పట్టాల పక్కన. కొత్తగా హైవే రోడ్డు పడుతుంది. చూపిస్తా, మేము ఉన్న డేరా కూడా చూపిస్తా. చాలా బాగున్నాయి ఇక్కడ చూడండి. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా బాగుంటాయి.
ఓ మేము తీసుకుంది ఇదండి, 300 రూపీస్ ఇది. దీంట్లో కూడా కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి. ఇది మేము తీసుకుంది ఇది ఇద్దరు మనుషులు పడతారు, ముగ్గురు మనుషులు పట్టేదంటే ఇది కొంచెం పెద్దగా ఉంది. నందన రిసార్ట్స్ అంటే అప్పుడు నందన అని ఉందేమో పేరు, ఇప్పుడు మహాన్ ఉంది. ఏం రూములు, పక్కన టాయిలెట్స్, కూర్చోవడానికి చైర్స్ మంచిగా, చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఎవరు కూడా బొరగూల దగ్గర దిగకూడదు ట్రైన్లో వచ్చేటప్పుడు. 70% బొరగూల కాడ దిగుతారు పబ్లిక్, అరకు వచ్చేవాళ్ళు. అక్కడి నుంచి వాళ్ళు డబ్బులు బాగా డిమాండ్ చేస్తారు అట్లా. అందుకని డైరెక్ట్ అరకులో దిగండి. అరకులో దిగిన తర్వాత ఆటో మాట్లాడుకోండి. 8-9 సైట్లు మేము 2021 చివరిలో వచ్చినాం. 800 తీసుకుంటే ఆటో డ్రైవరు ముగ్గురికి. కానీ ఇప్పుడు బాగా డిమాండ్ చేస్తారు వీళ్ళు. తెలియని వాళ్ళు చాలా మోసపోతురు. మీరు మళ్ళీ భయపడాల్సిన అవసరం కూడా లేదు, ఏం దూరదు, చీమ కూడా దూరదు లోపలికి. అట్లా ప్రొవైడ్ చేసారు వీళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు. మహా రిసార్ట్స్ హైవే రోడ్ పక్కనే, రైలు పట్టాల పక్కన, రైల్వే ట్రాక్ కూడా ఉంది ఇక్కడ పక్కన. సైదా హనీ అని ఉంది ఇక్కడ. చూడండి పొద్దు తిరుగుడు పువ్వు. ప్రతి ఒక్కరూ దీన్ని, ఈ వీడియోని వాట్సాప్ గ్రూప్లల్లో షేర్ చేస్తారని కోరుకుంటున్నా. కొంచెం తక్కువ బడ్జెట్లో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. మీ మీద నాకు నమ్మకం ఉంది. ఆ నెంబర్లు కూడా నేను నోట్ చేసుకోండి. సైదా హనీ, ఇంకో సైదా హనీ అని ఉంది. Saida Indian honey phone numbers పైన. బెంజీపూర్, అరకు వ్యాలీ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. తడి తగల. ఇక్కడండి లొకేషన్ ఇది. మహా ఈస్టర్న్ ఘాట్స్ లొకేషన్ ఇక్కడండి. వేడి చేయని రసాయనాలు కలపని ప్రకృతి సహజ సిద్ధమైన తేనె.
లొకేషన్ చూడండి, ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా ఉంది. ఇక్కడ లొకేషను మహా ఈస్టర్న్ ఘాట్స్ సందర్శించండి. తక్కువ బడ్జెట్లో వాళ్ళకి ఇలాంటివి చాలా ఉపయోగకరపడతాయి. మీరు ఎంత షేర్ చేస్తే అంత మంచిది. మళ్ళీ అరకు వచ్చేటప్పుడు మీరు నవంబర్ డిసెంబర్లో వస్తేనే క్లైమేట్ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు కూడా కొంచెం ఎండ కొడుతుంది. మరి ఇప్పుడైతే కొంచెం మంచు కురుస్తుంది. 10 o'clock తర్వాత ఆ ఎండ కొడుతుంది, ఆహ్లాదకరంగా లేదు. అట్లా ప్రతి ఒక్కరు షేర్ చేస్తారని కోరుకుంటున్నా ఈ వీడియోని. ఇలాంటివి ఇంకా కూడా ఉండొచ్చు. మేమైతే ఇక్కడ దిగినాం తక్కువని.